ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా హరిహర వీరమల్లు సినిమాకు అభిమానులు పోటెత్తారు. థియేటర్స్ వద్ద Janasena నాయకులు, అభిమానులు సందడి చేస్తున్నారు. శైలజ థియేటర్ వద్ద ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా హరిహర వీరమల్లు సినిమాకు అభిమానులు పోటెత్తారు. థియేటర్స్ వద్ద Janasena నాయకులు, అభిమానులు సందడి చేస్తున్నారు. శైలజ థియేటర్ వద్ద ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. రైట్, ఇక హరిహర వీరమల్లు సినిమా చూడటానికైతే అభిమానులు, Janasena నాయకులు అయితే శైలజ థియేటర్ వద్ద హంగామా చేస్తున్నట్లు తెలుస్తుంది. అక్కడికి చేరుకొని ఇక ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి శైలజ థియేటర్ వద్ద నుంచి మా ప్రతినిధి రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్,
దీపిక, ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం నిన్న సాయంత్రం ప్రీమియర్ షో తో విడుదలైనటువంటి నేపథ్యంలో ఈరోజు దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా చేరుకుంటున్నారు. మొత్తానికి హరిహర వీరమల్లు చిత్రానికి సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించినటువంటి ఈ చిత్రం దాదాపుగా 4 సంవత్సరాల తర్వాత సుదీర్ఘ విరామం తర్వాత పవన్ కళ్యాణ్ ఈ సినిమాను తెర మీదకు తీసుకుని వచ్చినటువంటి తర్వాత వెండి తెర మీద ఈ సినిమా ఇప్పటికే ఒక మంచి టాక్ను సొంతం చేసుకుంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ వచ్చినటువంటి నేపథ్యంలో, పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా చేరుకున్నారు. ఈరోజు నిన్నటి నుంచి ఇదే చూద్దాం, అభిమానులతో కూడా మాట్లాడదాం. ఎట్లా ఉంది సినిమా చూసారా? ఎట్లా ఉంది?
సినిమా చూసామన్నా, సినిమా చాలా బాగుంది. First half highlight, second half చాలా బాగుంది. కొన్ని సీన్లు ఉన్నాయన్న సూపర్ ఉన్నాయి అసలు.
కీరవాణి మ్యూజిక్కే హైలైట్.
మేము రావడం వరకు పవన్ కళ్యాణ్ అనుకుని వచ్చాం, కానీ థియేటర్లో మాత్రం
వచ్చిన తర్వాత కీరవాణి హీరో.
కీరవాణి మామూలు లేడు, కీరవాణి మాత్రం బాధేడన్న మొత్తం అయితే. అందులో అక్కడ మొఘల్ సామ్రాజ్యం ముందు ఒక సీన్ ఉంటుందన్న, ఫస్ట్ ఈ షాట్లు పడతాయి, కాకపోతే కొంచెం విఎఫ్ఎక్స్ ఇది కొంచెం ఇదిలా ఉంది, కానీ మిగిలిందంతా చాలా బాగుంది. అక్కడ హోమం సీన్ ఒకటి ఉంటుంది, అదిరిపోయింది. ఇంకోటి ఏంటంటే మొఘల్ సామ్రాజ్యం బార్డర్లో ఒకటి ఉంటుంది అన్న సీను, సూపర్ ఉంది. కానీ సినిమా మాత్రం క్లాస్ బాగుంది.
అంటే 4 ఏళ్ల విరామం తర్వాత పవన్ కళ్యాణ్ అభిమానులకు ఇది ఒక పండగ అని చెప్పుకోవచ్చు. ఎలా
పండగ అన్న, సంక్రాంతి తర్వాత ఇది మాకిదే, ఇప్పుడు మరి ఇంక మామూలుగా ఉండదు. ఇంకా బాగుంది సినిమా.
వచ్చేటంత వరకు పవన్ కళ్యాణ్ హీరో, వచ్చిన తర్వాత మాత్రం కీరవాణి హీరో.
ఒకటి
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం చింపేశారు.
కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి అన్న, ఇప్పుడు మగధీరలో కొన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వినపడతాయి, అలా కొడుతున్నాయి, అలా వస్తున్నాయి కొన్ని, బాగా టచ్ అవుతున్నాయి. బీజిఎం అయితే చాలా బాగుంది, సినిమా ఓవరాల్గా బాగుంది. కొన్ని సీన్లు హోమం దగ్గర హోమం సీన్ ఏంటది
Second pre climax Pawan Kalyan choreography అదంతా ఎక్సలెంట్. మరి
అంటే ఇప్పటి వరకు పాన్ ఇండియాలో లేదు, పవన్ కళ్యాణ్ ఈ సినిమాతో పాన్ ఇండియాలో కూడా అడుగుపెట్టారు. పాన్ ఇండియాలో పవన్ కళ్యాణ్కి ఇది ఒక తొలి విజయంగా భావించవచ్చు. ఎలా ఉంది
భావించవచ్చు అన్న, సూపర్ ఉంది. మరి కంటెంట్ సినిమా ఉన్నప్పుడు అది పాన్ ఇండియా అయినా పాన్ వరల్డ్ అయినా ఎత్తుకెళ్ళిపోతాడు మావాడు, మామూలుగా ఉండదన్న. ఇంకంతే మరి. ఇంకా ఇక్కడ మళ్ళీ ఇక్కడ మొఘల్ సామ్రాజ్యం సీన్ బార్డర్ సీన్ ఒకటి ఉంటుంది అన్న, అక్కడ దిమ్మితే దిమ్మితే అని వస్తుంది, ర్యాంప్ ఆడేస్తాడు అక్కడ కీరవాణి, మామూలు ఉండదు.
బ్లాక్ బస్టర్ అంతే.
మీరు చెప్పండి, మూవీ చూసారా, ఎలా అనిపించింది, ఏంటి మూవీ?
మీరు.
చాలా బాగుంది.
మూవీ చూసారు కదా, ఎలా అనిపిస్తుంది ఏంటి?
చాలా బాగుంది మూవీ. అంటే 5 years gap వచ్చింది కదా, నాకేంటంటే క్లైమాక్స్లో ఫైటింగ్ సీన్ ఒకటి పెడితే బాగుండేది అనిపించింది. బీజిఎం పెట్టి వదిలేశారు కదా.
అంటే ముఖ్యంగా దాదాపుగా రాజకీయాల్లో 100% స్ట్రైక్ రేట్ ఉండి పవన్ కళ్యాణ్ బిజీగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా అభిమానుల కోసం ఈ రకమైనటువంటి సినిమాను తీసుకొచ్చారు 4 ఏళ్ళ విరామం తర్వాత.
ఇంటర్వల్ ఫైటింగ్ బాగుంది, ఇంటర్వల్
ఎట్లా అనిపిస్తుంది అభిమానులకి?
చాలా బాగుంది, ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు అయితే ఉంది. క్లైమాక్స్లో ఒక ఫైట్ యాడ్ చేసి ఉంటే బాగుండేది అంతే, మిగతాదంతా ఓకే సినిమా.
అని అంటే ముఖ్యంగా ఈ హీరోయిన్తో కాంబినేషన్ ఎట్లా అనిపించింది? పవన్ కళ్యాణ్కి సంబంధించి చాలా కీలకమైనటువంటి సన్నివేశాలు కూడా చూపించారని చెప్తున్నారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఇవన్నీ ఎట్లా అనిపించింది?
బీజిఎం బాగుంది, ఇంటర్వల్ వచ్చే బీజిఎం, క్లైమాక్స్లో వచ్చే బీజిఎం బాగుంది.
యా, అభిమానులు అయితే మాత్రం చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. ఇది చూడొచ్చు, పవన్ కళ్యాణ్కి సంబంధించి ఎట్లా ఉంది మూవీ, ఎట్లా ఉంది?
మూవీ బ్రో అసలు నో, చాలా బాగుంది బ్రో. అసలు ఎక్స్పెక్టేషన్స్ అన్నీ రీచ్ అయిపోయి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే పండగలో ఉంది, పండగలో ఉంది. ఒక్కొక్కరికి పండగ ఈరోజు.
అంటే ఒక 4 years gap తర్వాత పవన్
7 years, 7 years gap, 4 years కాదు, 4 years మామూలు 2 years remake gap, 7 years original film gap వచ్చింది.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ఇప్పుడు కూడా ఒక ఖుషి లేదంటే ఈ టైప్ చూసేటువంటి అభిమానులకు ఒక వీరమల్ అంటే ఒక చరిత్రని సృష్టించేటువంటి ఒక యోధుడి రూపంలో పవన్ కళ్యాణ్ చూసారు, ఎట్లా అనిపించింది?
అలాంటి ఒక రోల్లో పవన్ కళ్యాణ్ చూసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఫైట్ చేసేది అన్నీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ మొత్తం పాలిటిక్స్ వైపు, ధర్మం వైపు అలా ఉన్నారు. సో అలాంటి ఒక టైంలో ఇప్పుడు ఇలాంటి మంచి ఒక ఫ్రీడమ్ ఫైటర్ టైప్ ఫిక్షనల్ ఒక ఫ్రీడమ్ ఫైటర్ రోల్ చూడడంలో చాలా హ్యాపీగా ఉంది. ప్లస్ ధర్మం గురించి చెప్తున్నందుకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఒక పాయింట్ తెలుసుకుంటున్నాం మూవీ చూస్తూ అందరూ. సో ఔరంగజేబ్
అంటే పవన్ కళ్యాణ్ ఏదైతే సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తా ఉన్నారో ఆ సనాతన ధర్మం కోసం కూడా ఈ సినిమాను చూపించారని చెప్తున్నారు. ఎట్లా అనిపించింది ఆ మూమెంట్ ఎట్లా అనిపించింది?
మూమెంట్స్ అంటే చాలా ఉన్నాయి, కానీ అందులో ఒక మెయిన్ మూమెంట్ వచ్చేసి ఒక హిందూ ఒక సీన్ ఉంటుంది. హిందూస్ గురించి ఇలా ముస్లిం వర్సెస్ హిందూ కాంట్రవర్షియల్ కాదు కానీ బట్ ఒక సనాతన ధర్మం గురించి చెప్పే ఒక సీన్ ఉంటుంది. అది మాత్రం అందరికీ గూస్ బంప్స్ వస్తాయి. చూసే ప్రతి ఒక్కరికి ఒక సీన్లో చూస్తే అందరికి గూస్ బంప్స్ వచ్చినాయి.
అయితే ఇది మొత్తానికి అభిమానులకు మాత్రం పవన్ కళ్యాణ్ సినిమా ఒక పండగ వాతావరణాన్ని తీసుకుని వచ్చింది. ఎందుకంటే ఈ గతంలో ఎప్పుడు కూడా చేయనటువంటి రీతిలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ సినిమాకు అభిమానుల అంచనాలను అందుకుందని చెప్తున్నారు. ఇప్పటికే దాదాపుగా 2 రోజుల పాటు టికెట్లు ఏవి కూడా అందుబాటులో లేనంత విధంగా, ఎందుకంటే నిన్న సాయంత్రం రిలీజ్ అయినటువంటి ప్రీమియర్ షోకే పెద్ద ఎత్తున అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. చాలా అభిమానుల నుంచి చాలా కోలాహలము సందడి కూడా చూశారు. ఈ నేపథ్యంలో అంటే ఈరోజు ఈ చిత్రం విడుదల కాబట్టి దాదాపుగా అభిమానులు అయితే మాత్రం సినిమాను పవన్ కళ్యాణ్ ఏదైతే చేశారో అదే స్థాయిలో ఊహించారు. అభిమానులు కూడా దాన్ని అదే విధంగా ముందుకు తీసుకెళ్లారు. సినిమా అయితే మాత్రం అదిరిపోయిందని అభిమానులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. Over to studio.
Right, thank you Raj Kumar.